Bapatla జిల్లా చీరాల మండలం రామకృష్ణాపురంలో ఒక చైన్ స్నాచర్ రెచ్చిపోయాడు. మార్కెట్ సమీపంలో నడుచుకుంటూ వెళ్తున్న హేమలత అనే మహిళ మెడలో నుంచి బంగారు గొలుసు కొట్టేశాడు. అడ్రస్ అడిగినట్లు అడిగి ఒకసారిగా ఆమె మెడలో నుంచి చైన్ లాగేసుకుని బైక్పై పారిపోయాడు. చోరీ ఘటన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఆ ప్రాంతంలో ఇతరులెవరూ లేకపోవడంతో ఆ మహిళ ఒకసారిగా షాక్ గురైంది. చైన్ స్నాచింగ్ పై బాధిత మహిళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.